ఏమిటి ఏమిటి ఇందాక నువ్వు అక్కడ చేసిన పని కాపాడకండి అంత శబ్దం వస్తుందని అనుకోలేదు నిన్ను నిన్న జన్మలో బయటికి తీసుకెళ్తే నా చెవిలో ఏలే చంపేవే అంత మాట అనకండి ఈలు వేయటం నాకు మాత్రం ఇష్టం అన్నా ఏం చేయం చెప్పండి ఎక్కువ సంతోషం కానీ బాధ కానీ కలిగినప్పుడు వేళ్ళు వాటంతా అవే దగ్గర అవుతాయి నోటి దగ్గరికి వెళ్ళిపోతాయి లోపల నుంచి గాలి వస్తుంది బయటికి శబ్దం వస్తుంది ఇవన్నీ నాకు తెలియకుండానే జరిగిపోతాయండి నా వల్ల కాదే ఏలేచే పెళ్ళాన్ని ఏలుకోలేము ఇవాళ రేపు వకీల్ గారిని కలిసి నీకు విడాకులు ఇచ్చేస్తా అంటే ఏంటండి ఒట్టువారు నీకు నాకు ఇక ఏ సంబంధం లేదని కాగితం ఇస్తారు అది